అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు నుసల్లి అలా రసూలిల్ కరీం, అమ్మా బాద్. ఖాల అల్లాహు తబారక వ తఆలా, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. షహరు రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్. వఖాల ఫీ మౌదిఇన్ ఆఖర్, కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. వఖాల నబియ్యు సల్లల్లాహు అలైహి వసల్లం, మన్ సామ రమదాన ఈమానన్ వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి వమన్ ఖామ లైలతుల్ ఖద్రి ఈమానన్ వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. వఖాల నబియ్యు సల్లల్లాహు అలైహి వసల్లం, లికుల్లి కౌమిన్ ఈదున్ వహాదా ఈదునా. సదకల్లాహుల్ అజీమ్, సదక రసూలున్ నబియుల్ కరీం, వనహ్ను అలా దాలిక మినష్ షాహిదీన్ వషాకిరీన్, వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ తబారకు తన నామాన్ని స్మరించుకుంటూ అందరికీ ఈరోజు రంజాన్ పండుగ పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ యాక్ట్ ఛానల్ ద్వారా ఒక ఉన్నతమైన కార్యక్రమము, ముస్లిం సోదరులు రంజాన్ నెలసాంతము చేపట్టినటువంటి ఉపవాస దీక్షలు మరియు రాత్రుల పూట తరావీ నమాజులు, వీటన్నిటినీ వీటన్నిటి యొక్క ప్రయోజనాన్ని, వీటన్నిటి యొక్క ప్రతిఫలాన్ని ఏ విధంగా ఒక ముస్లిం సోదరులు పొందగలరు అని చెప్పి యాక్ట్ ఛానల్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. అల్లా తబారకుతాలా ఆ దైవము, ఆ సృష్టికర్త ఒక మానవుని ప్రపంచంలో ఎలాగైతే పుట్టుకతో పరిశుభ్రంగా ఎంతో పవిత్రతగా పుట్టించాడో, అలాగే ఈ మానవుడు ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు కూడా అంతే పవిత్రతతో, అంతే పరిశుద్ధతతో అల్లా తబారకుతాలా దగ్గర చేరాలని చెప్పి ఆకాంక్షతో అల్లా తబారకుతాలా మానవునికి మోక్షాన్ని ప్రసాదించడానికి అనేక దారులు తెరిచి ఉంచాడు. మనము నిత్యం జీవిస్తున్నటువంటి ఈ జీవితంలో అసంఖ్యాకమైనటువంటి వరాలను అల్లా తబారకుత మనకు అనుగ్రహించాడు. గాలి, నీరు, నిప్పుతో పాటు భౌతికపరమైన అవసరాలకు ఏదైతే ఒక సదుపాయాలు కావాలో అన్నీ మనకు సమకూర్చాడు.
మనం ఏదైతే మనం ఇప్పుడు లబ్ధి పొందుతున్నామో ఇవన్నీ అల్లా తబారక్ వ తఆలా యొక్క అనుగ్రహాలే. సోదరులారా, ఈ అనుగ్రహాల నుంచి ఒక గొప్ప అనుగ్రహం ఏదైనా ఉందంటే అది రంజాన్ మాసము. రంజాన్ మాసాన్ని పొంది మనము మన యొక్క పాపాల నుంచి మోక్షాన్ని పొంది ప్ర ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించినటువంటి ఆ యొక్క ఆచరణ నడిచి పరలోకంలో అల్లా తబారక్ వ తఆలా యొక్క సంతుష్టిని పొందడానికి ప్రయత్నించేటువంటి ఒక సులభతరమైన మాసం ఏదైనా ఉందంటే అది రంజాన్ మాసము. సోదరులారా, రంజాన్ మాసంలో చేపట్టేటువంటి ఒక గొప్ప ఆరాధన ఏదైనా ఉందంటే అది ఉపవాసం యొక్క ఆరాధన, ఉపవాస దీక్ష, ఉపవాస వ్రతము. ఉపవాసం అనేది అల్లా తబారక్ వ తఆలా ఒక ముస్లింకి, ఒక విశ్వాసికి ఎందుకు అల్లా తబారక్ వ తఆలా ఆదేశించాడంటే, ఈ ప్రపంచంలో నీవు జీవిస్తున్నావు, నీ జీవితంలో నా యొక్క భీతి అనే అల్లా యొక్క భీతి, భయభక్తులు అనేది చాలా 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 అవసరము. ఈ యొక్క మానవుని మనసులో, మనుషుల యొక్క మనసుల్లో దైవభీతిని ఎలాగా పెంపొందించాలి, ఎలాగా అభివృద్ధి చెందాలి, దైవభీతిని ఎలాగ వాళ్ళు జనింప చేయాలని చెప్పి ఆలోచిస్తే మనకు ఉపవాసం కన్నా వేరొక దారి ఏదో మనకు కనిపించదు. ఎందుకంటే ఉపవాస స్థితిలో ఒక విశ్వాసి ఏమనుకుంటున్నాడంటే, నన్ను అల్లా తబారక్ వ తఆలా చూస్తున్నాడు, నా మాటలు వింటున్నాడు, నా యొక్క ప్రతి కార్యంపై అతని యొక్క చూపు ఉన్నది అని చెప్పి ఆలోచించి నీళ్లు తాగేటటువంటి పరిస్థితులు వచ్చినా కానీ నీళ్లు తాగకుండా అల్లా తబారక్ వ తఆలా భయభక్తులతో జీవిస్తాడు. చెడు మాటలు చెప్పేటువంటి ఆలోచన వచ్చినా కానీ అప్పుడు కూడా ఆ మనిషి ఆ చెడు మాట దూరంగా ఉండి, ఎందుకంటే నేను ఉపవాసం ఉన్నాను, అల్లా మా నా మాటలు వింటున్నాడు. అలాగే మనస్సులో ఏదైనా చెడు ఆలోచన రావచ్చు ఇతరుల గురించి, ఆలోచనలు కూడా రానివ్వకుండా చాలా వరకు తనను తాను ఒక ఒక రకమైనటువంటి ఒక దారిలో అతన్ని నిర్మించుకుంటూ ఉంటాడు అనమాట. సోదరులారా, ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవుని మనసులో దైవభీతి కలగడము. ఎప్పుడైతే దైవ దైవభీతి కలుగుతుందో అల్లా తబారక్ వ తఆలా అతనికి అన్ని విధాలుగా అతనికి ఆహారాన్ని కల్పిస్తూ ఉంటాడు, ఇహ పరలోకంలో సాఫల్యం కల్పిస్తూ ఉంటాడు. రెండవది ఏంటంటే ఈ యొక్క రంజాన్ మాసంలో మనము ఎంతో పవిత్రతతో జీవిస్తాము, జీవనం గడుపుతాము, ఉపవాసాలు ఉంటాము, రాత్రిపూట నమాజులు చదువుతాము తరావీలో. ఎందుకంటే ఈ రంజాన్ రంజాన్ మాసము ఖురాన్ మాసము, రంజాన్ మాసము ఉపవాసాల మాసము, రంజాన్ మాసము దాన ధర్మాలు చేసేటువంటి మాసము, రంజాన్ మాసము ఇతరుల యొక్క ఆకలి దప్పులు తెలుసుకునేటువంటి మాసము, రంజాన్ మాసము ఎంతో సహనంతో ఓర్పుతో ఉండ ఉండేటువంటి మాసము. ఎందుకు ఈ ఈ విధంగా మనిషిని అల్లా తబారక్ వ తఆలా తర్ఫీద్ ఎందుకు చేస్తున్నాడు? రంజాన్ మాసం ద్వారా మనిషికి ఈ విధంగా విశ్వాసికి ఎందుకు అల్లా తబారక్ వ తఆలా శిక్షణ ఇస్తున్నాడంటే, కేవలం రంజాన్ మాసంలోనే ఈ యొక్క తర్ఫీదును తీసుకొని మిగతా పదకొండు మాసాలలో మనము మన ఇష్టానుసారంగా జీవనం గడిపేటందుకు కాదు. ఈ రంజాన్ మాసంలో మీరు ఎంత పవిత్రతగా ఉంటారో దీని యొక్క ప్రభావము మిగతా పన్ పదకొండు మాసాలలో పడాలి. అంటే ఉపవాసం అనేది ఓ కేవలం అన్న పానీయాలకి దూరంగా ఉండడమే కాదు, ఉపవాసం అనేది నోటి ఉప ఉపవాసం ఉంటుంది. నోటితో కూడా మనం ఉపవాసం ఉండాలి, కళ్ళతో ఉపవాసం ఉండాలి, చేతులతో ఉపవాసం ఉండాలి, కాళ్ళతో ఉపవాసం ఉండాలి. మన జీ మన శరీరంలో అవయవాలు ఉన్నాయో అన్ని ఉపవా అన్నిటికీ మనం ఉపవాసం కల్పించాలి. అప్పుడే మనము పదకొండు మాసంలో కూడా అల్లా తబారకోతాల ఆదేశించినటువంటి ఆదేశాలను మనము పూర్తి చేసుకుంటూ ఏదైతే అల్లా తబారకోతాల మనల్ని నివారించాడో వాటిని దూరంగా ఉంటూ జీవనం గడపగలిగలుగుతాం. కాబట్టి సోదరులారా, మనం రంజాన్ మాసంలో ఎంతో పవిత్రత గడిపాము. ఎవరైతే రంజాన్ మాసంలో పవిత్రతగా గడిపాడో అతనే ఈద్ ముబారక్ అని తెలపడానికి అర్హుడు అని చెప్పి పుస్తకంలో రాసి ఉంది. ఎందుకంటే ఎవరైతే రంజాన్ మాసంలో కూడా ఉపవాసం ఉండకుండా, దాన ధర్మాలు చేయకుండా, రాత్రి తరావీ నమాజ్ చదవకుండా ఉండి అతను ఈద్ ముబారక్ రంజాన్ శుభాకాంక్షలు తెలపడానికి అర్హులు కారు అని చెప్పి పుస్తకంలో స్పష్టంగా రాసి ఉంది. కాబట్టి సోదరులారా, మనము రంజాన్ పండుగ జరుపుకునే దానికి ఇప్పుడు అందరూ ప్రయత్నిస్తున్నాము. ఎందుకంటే రంజాన్ మాసంలో పూర్తిగా ముప్పై రోజులు ఉపవాసం పాటించిన తర్వాత కూడా అల్లా తబారకోతాలా కొన్ని విధులను అతని మీద ఆదేశించడం జరుగుతుందన్నమాట. దానిలో ముఖ్యంగా ఏంటంటే రంజాన్ మాసంలో మనం ఆర్థిక దానాలు చూస్తూ ఉంటాం అన్నమాట. మన యొక్క ఉపవాసాన్ని పవిత్రంగా చేయడానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, మీరు పండుగ రోజు నమాజుకు వెళ్ళక ముందు మీరు ఒక ఆర్థిక దానం చేయాలి. ఆ ఆర్థిక దానం పేరే ఫిత్రా దానము, సదఖా ఫిత్రా అంటారు. ఒకటొచ్చేసి విధి దానం అంటే అల్లా తబారకోతాల ధనవంతులపై తమ యొక్క ధనములో నుండి రెండున్నర శాతము తీసి పేదవాళ్ళకి ఖర్చు పెట్టడం అనేది విధి. సదఖా ఫితర్ ఇవ్వనంత వరకు మీ యొక్క ఉపవాసాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తారు, మానవుని ఒక విశ్వాసి యొక్క ఉపవాసాలు, రంజాన్ ఉపవాసాలు భూమి ఆకాశాల మధ్య వేలాడుతూ ఉంటాయి. ఎప్పటి వరకు అంటే ఎప్పటి వరకు అయితే ఇతను సదఖా ఫితర్ ఇవ్వడో, ఎప్పుడు సదఖా ఫితర్ ఇస్తాడో అప్పుడు ఆ మనం చేసినటువంటి ఈ యొక్క ఉపవాసము అల్లా దగ్గర చేరుతుందని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఈద్ నమాజ్ పండుగ నమాజ్కి వెళ్లే ముందు మీరు సదఖా ఫితర్ ఇచ్చి వెళ్ళండి. ఈ సందర్భంలో ప్రత్యేక ప్రత్యేక ఈ యొక్క కాలంలో ధార్మిక పండితులు అందరూ కలిసి సదఖా ఫితర్ వంద రూపాయలుగా లెక్కించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఒక మనిషి మీ ఇంట్లో ఒకవేళ ఐదుగురు ఉన్నారనుకోండి, ఐదుగురు తరఫు నుంచి వంద వంద రూపాయలు తీసి పేదవాళ్ళకి దానం చేసి వెళ్ళాలి. రెండో విషయానికి వస్తే మనము రంజాన్ మాసంలో చిట్ట చివరి రే ఏదైతే ఉంటుందో చివరి రాత్రి, ఆ రాత్రులు అల్లా తబారక్ వ తఆలా తన దైవదూతలని, ఆ దైవదూతల యొక్క నాయకుడు ఎవరైతే జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ఉన్నారో వారిని ఆ దివిపై నుండి భూమిపైకి దివ దించడం జరుగుతుందన్నమాట. ఒక దైవదూతలు వారి యొక్క బృందము ఈ భూమిపై రావడం జరుగుతుంది. వచ్చి ఏం చేస్తారంటే ఆ రోజు రాత్రి ఎవరైతే అల్లా ముందు మోకరిల్లి కూర్చొని ప్రార్థనలో నిమగ్నమై ఉంటారో వారి యొక్క ప్రార్థనలపై ఆమీన్ ఆమీన్ అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క రాత్రి ప్రతిఫలం తీసుకునేటువంటి రాత్రి. అల్లా తబారకు తాలా దైవదూతల్ని పంపించిన తర్వాత దైవదూతలను అడుగుతాడు, నా యొక్క దాసులని నా యొక్క దాసీలని మీరు ఏ విధంగా ఏ ఏ యొక్క సమయంలో ఏ యొక్క పద్ధతిలో మీరు వాళ్ళని కలిశారని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ యొక్క దైవదూతలు ఏం చెప్తారంటే, మేము మీ యొక్క దాసులని దాసీలని ఎంతో ప్రార్థనలో నిమగ్నమైనట్టు సందర్భంలో మేము వాళ్ళని కలవడం జరిగింది. అప్పుడు అల్లా తబారకులు అంటారు, ఈ యొక్క శ్రమ ఎంత శ్రమ చేశారు కదా రంజాన్ మాసంలో, ఎంత కష్టపడ్డారు కదా ఉపవాసాలు చేపట్టి రాత్రి పూట ఖురాన్ పారాయణ చేసి వాళ్ళకి ప్రతిఫలం ఏమి ఇవ్వాలి అని చెప్తే దైవదూతలు అంటారు, ఓ మా ప్రభువా, వారికి పూర్తిగా ప్రతిఫలం లభించాల్సిందే, వాళ్ళ కష్టానికి పూర్తిగా ప్రతిఫలం లభించాల్సిందే అని చెప్పి దైవదూతలు జవాబు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు అల్లా తాలా ఏం చెప్తారంటే, మీరు గుర్తుపెట్టుకోండి, నా యొక్క ఆత్మ గౌరవాలు సాక్షిగా, నా యొక్క కర్మ సాక్షిగా, నా యొక్క హుందా సాక్షిగా నేను మీకు చెబుతున్నాను, నా యొక్క దాసులు దాసీలని నేను క్షమించి వేస్తున్నాను, మరియు వారి యొక్క దుష్కార్యాలను సత్కార్యాలుగా మార్చివేయడం జరుగుతుంది అని చెప్పి అల్లా తబారక్ తాలా దైవదూతలను సాక్షిగా పెట్టి చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి సోదరులారా, ఆ రోజు రాత్రి ఏం చెప్తారంటే అల్లా తాలా, ఓ నా దాసులారా మీరు వెళ్ళండి, మిమ్మల్ని క్షమించి వేశాను, క్షమాభిక్ష ఏదైతే మీరు కోరుకుంటున్నారో నేను మీకు మీకు క్షమాభిక్ష పెట్టేశాను, మీరు ఎంతో పవిత్రంగా ఉన్నారు, పదకొండు నెలలు కూడా ఇదే పవిత్రత మీ జీవనం గడిపి నా దగ్గర చేరుకోవాలని చెప్పి అల్లా తబారక్ తాలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి సోదరులారా, రంజాన్ పండుగ రేపనగా ఈరోజు రాత్రి ఎంతో భక్తి శ్రద్ధలతో గడపాలి. రంజాన్ మాసంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఆ కార్యక్రమాలలో నుంచి ఒక కార్యక్రమం, ముఖ్యమైన కార్యక్రమం ఉపవాసము, ఇంకో కార్యక్రమం రాత్రిపూట ఖురాన్ పారాయణము, ఇంకో కార్యక్రమం దాన ధర్మాలు చేయడము, ఇంకో కార్యక్రమం ఏంటంటే ఓర్పు సహనంతో ఉండి పేదరికం ఏదైతే ఉంటుందో ఆ యొక్క పేదరిక నిర్మూలనకి మనము ఏ విధంగా మనం కార్యాచరణ చేసుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో జకాత్ అనేది పెట్టడం జరిగిందనమాట. జకాత్ అనేది పేదరిక నిర్మూలనకి ఒక చాలా పెద్ద కార్యక్రమం అన్నమాట. రంజాన్ మాసంలో ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళ ఆకలి దప్పులు ఎలాగుంటాయని చెప్పడానికి, ఎందుకంటే ప్రస్తుతంలో ఆకలితో చావులు చాలా ఉన్నాయి. వారి యొక్క చావులని మనం నిర్మి నిర్మించడానికి వారికి ఏదో విధంగా మనం సహాయపడడానికి జకాత్ పెట్టడం జరిగింది. సోదరులారా, రంజాన్ మాసము పూర్తిగా ముగించింది. మనం షవ్వాల మాసంలో అడుగు పెట్టాము. ఈ షవ్వాల మాసంలో అడుగు పెట్టిన తర్వాత ఈ షవ్వాల మాసము శుభముతో, శుభ కార్యక్రమాలతో మనకు ఆ స్వాగతం పలుకుతుంది. ఈ రంజాన్ మాసం అయిపోయిన తర్వాత ఈద్ నమాజ్కు మనం వెళ్ళేటప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతులు ఏ విధంగా ఉండి మనం చూసుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతులు ఏ విధంగా అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, పండుగ రోజు మీరు పరిశుభ్రంగా స్నానం చేయండి, ఒక మంచి స్నానం చేసి, మరియు మీ దగ్గర ఉన్నటువంటి మంచి దుస్ దుస్తులు అంటే కొత్త దుస్తులనే కాదు, కొత్త దుస్తులు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెబితే కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర కొత్త దుస్తులు ఉండవు. కాబట్టి ప్రవక్త గారు ఏం చెప్పారంటే, మీ దగ్గర ఉన్నటువంటి శుభ్రమైనటువంటి దుస్తులను మీరు తొడిగి మరియు సుగంధ ద్రవ్యాలను కొంచెం పూసుకొని, మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, మీరు ఒక దారిన వెళ్ళి వెళుతూ తక్బీర్ అంటే అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్ ఈ యొక్క వచనాన్ని మీరు పఠిస్తూ ఈద్గా మైదానానికి వెళ్ళాలి. మీరు ఎక్కడైతే నమాజ్ చదువుతారో ఆ ప్రదేశానికి ఈ యొక్క తక్బీర్ని చదువుతూ వెళ్ళాలన్నమాట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక దారిన వెళ్ళేవారు, ఇంకో దారి నుంచి వచ్చేవాడు. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నత్, అంటే ఆ యొక్క ఆయన యొక్క ఆచరణ. కాబట్టి మనము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సముదాయం కాబట్టి ఆయన యొక్క ప్రతి పద్ధతి మనకు ఒక ఆదర్శం. కాబట్టి మనం తప్పకుండా ఎలాగైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పండుగ రోజు ఆ సమయాన్ని గడిపేవారో అదేవిధంగా మనం కూడా సమయాన్ని గడిపితే తప్పకుండా ఆ రోజు మనకు ఎంతో ప్రయోజనం కల్పించదవుతుంది. ఇంకో విషయం ఏంటంటే, రంజాన్ పండుగ వెళ్ళేటప్పుడు ఒకవైపు నుండి వెళ్ళాలి, ఒకవైపు నుంచి రావాలి, మరియు తక్బీర్ చదువుకుంటూ వెళ్ళాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రత్యేకంగా పండుగ మనకి రెండు పండుగలు ఉన్నాయి. ఒక పండుగ వచ్చేసి ఈదుల్ ఫితర్ రంజాన్, ఇంకొక పండుగ వచ్చేసి ఈదుల్ అజ్హా బక్రీద్ పండుగ అంటారనమాట. కాబట్టి ఈదుల్ ఫితర్ అనే పండుగకి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చేసేవారంటే, ఒక సరి సంఖ్యలో కొన్ని ఖర్జూరాలు తిని, బేసి బేసి సంఖ్యలో కొన్ని ఖర్జూరాలు అంటే మూడు, ఐదు, ఏడు అలాంటి ఖర్జూరాలు తిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెళ్ళేవారు అనమాట. ఎలాగా? ఈద్గా మైదానానికి. అలాగే మనం కూడా మన ఇంట్లో ఏదైనా తీపి వస్తువు ఉంటే ఆ తీపి వస్తువు తిని మనం ఈద్గా మైదానానికి వెళితే తప్పకుండా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నతిని మనం అవలంబించే వాళ్ళు అవుతాము. ఈరోజు ఈదుల్ ఫితర్ పండుగ పర్వదినం. ఈరోజు మనం చేయవలసిన పని ఇప్పుడే మీకు చెప్పాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పండుగ రోజున ఎలాగ ఈద్గా మైదానానికి వచ్చేవారు, మరియు ఈ యొక్క పండుగ అనేది ఎప్పుడు ప్రారంభమైనది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నగరాన్ని వదిలి మదీనా నగరానికి ఎప్పుడైతే వలస వెళ్ళారో అక్కడ జీవనం గడుపుతున్నటువంటి ముస్లిం సోదరులు రెండు పండుగలు చేసుకునేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారిని అడిగారు, ఈ రెండు పండుగలు చేసుకుంటున్నారు కదా, దీని యొక్క అంతరార్థం ఏంది, దీని యొక్క అర్థం ఏమిటి అని చెప్పి. అప్పుడు వాళ్ళు చెప్పారు, ఏదో మేము చేసుకుంటున్నాము, ముందు నుంచి జరుపుకుంటూ వస్తున్నాము, దీనికంటూ ఒక చరిత్ర అనేది లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, వీటికి బదులుగా అల్లా తబారకుతాలా మీకు రెండు ఘనమైన పండుగలు అల్లా తలా మీకు ప్రసాదించాడు. దానిలో నుంచి ఒక పండుగ ఈదుల్ ఫితర్, అంటే ఫిత్రా ఇచ్చేసి పండుగ జరుపుకునేటువంటి దినము. రెండోది ఈదుల్ అజ్హా, అంటే కుర్బానీ ఇచ్చేటువంటి పండుగ. కాబట్టి సోదరులారా, ఈ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడైతే మదీనా నగరానికి వెళ్ళారో అప్పుడు వారికి ఈదుల్ ఫితర్ జరుపుకోవడానికి ఆదేశించడం జరిగిందనమాట. ఈ ఈదుల్ ఫితర్ రోజున మనము ఏదైతే ప్రార్థన చేస్తామో, నమాజ్ అనేది అంటామో, ఆ నమాజ్ అనేది ఇది వాజిబ్ నమాజ్ అంటారనమాట. వాజిబ్ అంటే చూడండి, ఇప్పుడు మనం ఏదైతే ప్రార్థన చేస్తామో అల్లా తబారకుతాలా ముందు మోకరిల్లి వినమ్రతతో వేడుకుంటామో దాంట్లో అనేక రకమైన ప్రార్థనలు ఉంటాయి. దాంట్లో ఒక ప్రార్థన నమాజ్. నమాజ్లో కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి ఫరజ్. ఫరజ్ అంటే విధి. సాక్షాత్తు ఆ పరమ ప్రభు ఆ సృష్టికర్త అల్లా తబారకోతాల ఆదేశాన్ని ఫరజ్ అంటారనమాట. తప్పకుండా ఇది పాటించాల్సిందే. ఎవరైతే పన్నెండు సంవత్సరాలు అమ్మాయి యా పద్నాలుగు సంవత్సరాల అబ్బాయి అవుతారో, కొంచెం వాళ్ళకి లోక జ్ఞానం కలుగుతుందో అలాంటి సందర్భం నుంచి తప్పకుండా వారు ఆ యొక్క అల్లా యొక్క ఆదేశాన్ని తప్పకుండా పాటించాలి. దీన్ని ఫరజ్ అంటారు. ఆ ఫరజ్లో కూడా రెండు విధాలు ఉన్నాయన్నమాట. అలాగే రెండో విధానం వాజిబ్ అంటారు. వాజిబ్ అనేది ఈ ఫరజ్ తర్వాత దర్జా దానిది. ఎలాగైతే ఫరజ్ తప్పకుండా చేయాలో అలాగే వాజిబ్ కూడా తప్పకుండా దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఒక ముస్లింలపై ఉన్నది. ఇప్పుడు మనం చేసేటువంటి నమాజ్ అయితే ఉందో అది వాజిబ్ వాజిబ్ నమాజ్ అంటే దాని యొక్క ముందు సంకల్పం చెప్తాను, ఎలాగ మనం నమాజ్ చేయాలి. చాలామందికి నమాజ్ అనేది పద్ధతి తెలియదు అనమాట. ఏదో విధంగా పోతారు అక్కడికి, వధువు చేసుకుంటారు. వధువు కూడా ఎలాగంటే ఇతరులు ఎలాగ చేస్తున్నారో అది చూసి చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇది యొక్క ధార్మిక విషయాల గురించి అవగాహన లేకపోవడం వల్ల ఇదని జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు, తలబుల్ ఇల్మి ఫరీజతున్ అలా కుల్లి ముస్లిం ముస్లిమా. ప్రతి ఒక్క మనిషిపై, విశ్వాసిపై ధార్మిక పరమైనటువంటి పరిజ్ఞానం అనేది చాలా అవసరం అని చెప్పి, విధి అని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. కాబట్టి వధువు ఎలాగ చేయాలి మరియు నమాజ్ ఎలా చదివి చేయాలి అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఐదు పూటలు నమాజ్ చదవకుండా సంవత్సరానికి ఒకసారి వస్తారనమాట. వాళ్ళకి నమాజ్ ఎలా చదవ తెలియదు కాబట్టి ఇతరులను చూసి చేసుకుంటుంటారు. కాబట్టి నమాజ్కు పోయే ముందు ఈ యాక్ ఛానల్ వాళ్ళు మీ నమాజ్ చేయడం ఎలాగా అని చెప్పి ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నారు. దీన్ని తెలుసుకోండి. మరి ఈద్కి నమాజ్కి వెళ్ళే ముందు దీన్ని తెలుసుకొని పూర్తిగా అక్కడ పోయి ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. ముందుగా ఏంటంటే సంకల్పం. సంకల్పం ఏంటంటే ఈదుల్ ఫితర్కే దో రకాత్ వాజిబ్ నమాజ్. వినండి, శ్రద్ధగా వినాలి. ఈదుల్ ఫితర్కే దో రకాత్ వాజిబ్ నమాజ్ పడతా హూँ छह जायद తక్బీరోं के साथ तरफ కాబే షరీఫ్ కే తాబే ఇమామ్ కే. అంటే నేను ఈదుల్ ఫితర్ నమాజ్ రెండు రకాల నమాజ్ చదువుతున్నాను ఆరు అదనపు తక్బీరలతో. ఆరు అదనపు తక్బీరలతో అంటే మామూలు నమాజ్లో తక్బీర్ ఒకసారి చెప్తాం, కానీ ఈ యొక్క ఈద్ నమాజ్లో ఆరు సార్లు ఎక్కువ చెప్తాను అనమాట. ఎలాగంటే మొట్టమొదటిసారిగా అల్లాహు అక్బర్ అని రకాత్ రెండు చేతులు కట్టుకుంటాం. కట్టుకొని సనా సుమానక అల్లాహుమ్మా బిహమ్దిక ద్వార కస్మిక ఎద్దుకు వలా ఇలాగ చదివి అప్పుడు రెండు చేతులు వదిలేస్తాం. వదిలేసి అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఇమాం సాబ్ ఏం చెప్తారు? అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ సూర చదువుతారు. దాని తర్వాత జమ్ సూర చదవాలి. ఏదైనా సూర చదువుతారు ఇమాం సాబ్. చదివిన తర్వాత మళ్ళీ రుకులోకి వెళ్ళాలి. రుకులో తస్బీ చదవాలి. మళ్ళీ సమీ అల్లాహు లిమన్ హమీదా, మళ్ళీ సజ్దాలకు వెళ్ళాలి. రెండు సజ్దాలు చేసిన తర్వాత మళ్ళీ నేరుగా అల్లాహు అక్బర్ నిలబడాలి. నిలబడిన తర్వాత ఇమాం సాబ్ ఏం చేస్తారు? సూర్య ఫాతిహ అల్హమ్దులిల్లా రబ్బిల్ ఆలమీన్ చదివి మళ్ళీ సూరా ఏదైనా జంసూర చదివి ఇప్పుడు రుకులోకి వెళ్ళాలి కదా. రుకులోకి వెళ్ళేక ముందు రెండో చేతులు వదిలిపెట్టేసి అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని, అంటే మొదటి రకాతులో మూడు అదనపు తక్బీరులు, రెండో రకాతులో మూడు అదనపు తక్బీరులు అయినాయి. కాబట్టి మనం సంకల్పం ఏం చేసాము? ఈదుల్ ఫితర్కే దో రకాత్ వాజిబ్ నమాజ్ పడతా హూం ఛే జాయద్ తక్బీర్ అన్నాం. అంటే ఆరు అదనపు తక్బీర్లు దీంట్లో రావాలి. కాబట్టి మొదటి రకాతులో మూడు అయిపోయాయి, రెండో రకాతులో మూడు అయిపోయాయి. ఈ విధంగా తర్వాత రుకు చేయాలి. రుకు చేసిన తర్వాత సజ్దా చేయి, రెండు సజ్దాలు చేసుకొని అస్సలాము అలైకుం వరహమతుల్లా అస్సలాము అలైకుం వరహమతుల్లా అని చెప్పి నమాజ్ని ముగించాలి. ఈ విధంగా నమాజ్ పద్ధతి ఉంటుంది. కాబట్టి సోదరులారా, కొంతమంది ఈ నమాజ్ పద్ధతి తెలుసు, చాలా సంతోషం. కొంతమంది తెలియదు కాబట్టి తెలియని వాళ్ళు తప్పకుండా తెలుసుకోవాలి. ఈ ఆరాధన అయితే అల్లా తబారకు తాలాకి దగ్గర చేరువ చేస్తుందో మనకి, ఆ ఆరాధన మనం తెలియకపోతే దానికన్నా దురదృష్టులు ఎవరు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధార్మిక పరిజ్ఞానాన్ని మనం అవలంబించుకోవడానికి ప్రయత్నించాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, ఈ యొక్క రంజాన్ పండుగ ఎందుకు ఇచ్చారంటే, కఠోర ఉపవాస దీక్ష చేపట్టి రాత్రులు ఖురాన్ పారాయణం చేసిన తర్వాత మనిషి అలసిపోయి ఉంటాడనమాట. ఆ అలసట నుంచి బయటకు రావడానికి ఒక ఆహ్లాదకరమైన, సంతోషకరమైనటువంటి, ఒక స్వాతంత్రకరమైనటువంటి ఒక వాతావరణాన్ని పొందడానికి ఇలాంటి పండుగలు మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే ఒక నిర్ణీత సమయంలో మనం ఉపవాసం చేపట్టి నిర్ణీత సమయం వరకు ఉండి దాని తర్వాత ఇఫ్తార్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ ఒక నెలసాంతం యొక్క నిర్బంధంలో ఉండి మళ్ళీ బయటికి రావడం జరుగుతుంటుందన్నమాట. ఇప్పుడు ఏమైంది, ముప్పై రోజుల తర్వాత ఒక స్వాతంత్రం లభించింది. అలాగే ఒక రకమైన ఆహ్లాదకర జీవితం గడపడానికి అల్లా తఆలా ఒక మనకి ఒక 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 అవకాశాన్ని కల్పించాడు. కాబట్టి సోదరులారా, మనము ఎవరైతే రంజాన్ మాసంలో ఎంతో పవిత్రతగా ఉంటామో, ఎలాగ తర్ఫీదు తీసుకున్నామో, ఎలాగ శిక్షణ పొందామో, ఆ శిక్షణని, ఆ తర్ఫీదుని పదకొండు నెలలు అమలు చేయడానికి పూర్తిగా ప్రయత్నించాలి. అల్లా తఆలా మనందరినీ మంచి కార్యక్రమం చేయడానికి ప్రాప్తం కలుగుగాక. అల్లా తఆలా ఎవరైతే ఈ యొక్క కార్యక్రమం చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో మెలిగి సోదర భావంతో ఉండి మనమందరం కలిసికట్టుగా ఉండి మన ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరూ కలిసికట్టుగా ఉండి ఒక మంచి ఆ సమాజాన్ని నిర్మించుకుండి పోతే అల్లా తబారక ఆహ్లాదకరమైన మనకు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరి ఒక్కసారి అందరికీ హృదయపూర్వకంగా యాక్ ఛానల్ తరఫు నుంచి మరియు నేను ముష్తాక్ మదని తరఫు నుంచి హృదయపూర్వకంగా ఈదుల్ ఫితర్ పర్వదిన పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
أشهد أن محمدا رسول.